హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. మీరు ఎప్పుడైనా ఇంట్లో చికెన్ మంచూరియా రెసిపీ ట్రై చేశారా? నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే ఇదైతే చేశానండి. టేస్ట్ మాత్రం స్ట్రీట్ స్టైల్లో చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం ఫుల్ వీడియోనైతే తప్పకుండా చూడండి. అలాగే మీకేమనిపించిందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేనైతే ఇందుకోసం సపరేట్గా ఏం తెప్పించలేదు. మామూలుగా కేజీ చికెన్ తెస్తే అందులో మెత్తగా ఉన్న పీసెస్ వరకు తీసేసాను. సగం వరకు తీసేసి బోన్స్ అలా కొంచెం గట్టిగా ఉన్న పీసెస్ అయితే సపరేట్ చేసేసాను. ఇలా మెత్తగా ఉన్న పీసెస్ని మాత్రం తీసుకొని ఇవైతే శుభ్రంగా అయితే కడిగేసానండి. నేను ఫస్ట్ కడిగిన తర్వాతే సపరేట్ అయితే చేశాను. సపరేట్ చేసిన తర్వాత కూడా ఒకసారి కడిగేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. ఇందులో ఇప్పుడైతే ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేయాలండి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే టేస్ట్కి సరిపోను కారం, ఇంకా అలాగే హాఫ్ చెక్క అంటే ఒక అర చెక్క నిమ్మరసం కూడా ఇందులో పిండేయాలండి. మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ అయినా సరే యాడ్ చేయొచ్చు. ఇంకా అలాగే ధనియాల పొడి, ఇంకా మిరియాల పొడి కూడా యాడ్ చేసేసి మొత్తం కూడా చికెన్ పీసెస్కి పట్టేలాగా కలుపుతూ పీసెస్ని గట్టిగా ప్రెస్ చేస్తూ అయితే మనం ఇదంతా పట్టించాలండి. ఉప్పు, కారం, మసాలా ఏదైతే ఉందో ఇక్కడ పీసెస్కి పట్టించి ఒక టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచాలి. మీ దగ్గర టైం లేదు ఇన్స్టాంట్గా చేసుకోవాలి అనుకుంటే ఒక టెన్ మినిట్స్ అయినా సరే అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి తీయండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే మనం పెట్టిన మనం వేసిన మసాలాలన్నీ కూడా ముక్కలు బాగా అబ్జర్వ్ చేస్తాయి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే ఒక టూ అవర్స్ తర్వాత బయటకు తీసేసి ఇందులోనే ఒక టూ త్రీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే ఒక టూ స్పూన్స్ వరకు మైదా పిండి వేసేసి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ ఇదైతే మనం పకోడీకి ప్రిపేర్ చేసాం కదా అలా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ మనం కొన్ని వాటర్ ఎక్కువగా వేసి కలిపినా ఏమీ కాదండి, కొంచెం లూజ్గా ఉన్నా పర్లేదు, టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం వాటర్ ఎక్కువైనా ఏమీ కాదనమాట. సో ఇలా పకోడీ ఎలా అయితే వేసామో అలా ప్రిపేర్ చేసేసి దీన్ని అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పక్కన ఉంచేయాలి. ఇప్పుడైతే చూసారు కదా మన మంచూరియాలోకి అంటే చికెన్ మంచూరియా చేయడానికి చికెన్ పీసెస్ అయితే రెడీ చేసుకోవడానికి ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక కళాయిలో నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత ఇలా పీసెస్ని సపరేట్ సపరేట్ చేస్తూ ఒకటొకటిగా అయితే వేయాలి. మన బాండీకి ఎన్ని అయితే సరిపోతాయో అన్ని వేసేసి లో ఫ్లేమ్లో పెట్టయితే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మనకి పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల చికెన్ పీస్ అనేది అయితే ఫ్రై అవ్వదు. ఇంక ఇలా రెడ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనం అలా సపరేట్ బ్యాచెస్ లాగా అంటే కొన్ని కొన్ని వేసి అన్ని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అంతా తీసేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ ఉంచుకొని అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు అలాగే పచ్చిమిర్చి కరివేపాకు ఒక్కటొక్కటిగా వేస్తూ అయితే ఫ్రై చేయాలండి. ఆనియన్స్ అయితే మరి మెత్తగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయిపోతే చాలు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే నేనైతే టమాటా సాస్ అయితే యూజ్ చేస్తున్నానండి. టమాటా సాస్ ఒక్కటే నా దగ్గర ఉంది. సో టమాటా సాస్ వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్. మీకు సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇంకా అలాగే టేస్ట్కి సరిపోను కారం, ఇంకా అలాగే ఒక టూ స్పూన్స్ వరకు నిమ్మరసం అయితే యాడ్ చేశాను. వెనిగర్ ఉంటే వెనిగర్ అయినా యాడ్ చేయొచ్చు. ఇంకా అలాగే ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా నీళ్ళలో కలిపేసుకొని అది కూడా వేసేసుకొని మనమైతే ఇదైతే అంతా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడాను హై ఫ్లేమ్లో పెట్టి మసాలాలు మాడకుండా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా ఒక టూ త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఇందులో వేసేసుకొని కలపాలి. మనం చికెన్ పీసెస్ వేసిన తర్వాత ఎక్కువగా అయితే టాస్ చేయకూడదండి, జస్ట్ అలా కలిపేసేయాలంటే. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనా అయితే వేసి గార్నిష్ చేస్తే అయితే టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర ఉల్లికాడలు ఉంటే కూడా అవి వేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అన్నమాట. మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for.